Mega power star Ram Charan నటించిన రంగస్థలం చిత్రం గత ఏడాది విడుదలై ఎలాంటి సంచలన రికార్డులను సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అసలు ఏమాత్రం అంచనాలు లేకుండా విడుదలైన రంగస్థలం అన్ని రికార్డులను సృష్టిస్తోందని, జాతీయ స్థాయిలో మన TELUGU సినిమా ఖ్యాతిని పెంచుతుందని ఎవరూ ఊహించలేకపోయారు. Mega power star Ram Charan తన అద్భుతమైన నటనతో విమర్శకుల నుండి శబాష్ అనిపించుకోవడమే కాకుండా టాలీవుడ్లో ఎవరికీ సాధ్యపడని అనితర సాధ్యమైన రికార్డులను కూడా సృష్టించి తన స్టామినా ఏంటో ప్రపంచానికి మొత్తం తెలిసేలా చేశాడు. అతి తక్కువ థియేటర్లలో విడుదలయ్యి సుమారు ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై ఎనిమిది కోట్ల షేర్ వసూలు చేసింది. ఈ కాలంలో ఒక సినిమా మూడు వారాలు ఆడటం కష్టమైపోయిన సంగతి తెలిసిందే. అలాంటిది రంగస్థలం చిత్రం రెండు వందల కేంద్రాలలో యాభై రోజులను, యాభై కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శింపబడి చరిత్ర సృష్టించింది. బాక్సాఫీస్ పరంగా ఇన్ని రికార్డులు సృష్టించిన Ram Charan ఇప్పుడు అవార్డుల పరంగా కూడా సంచలనాలు సృష్టిస్తున్నాడు. చెవిటివాడి పాత్రలో అద్భుతమైన నటనతో ప్రతిభని చూపించిన Ram Charan కి అవార్డుల వర్షం కురుస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో మహేష్ బాబు, ఎన్టీఆర్ వంటి హీరోలు బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టినా కానీ Ram Charan రంగస్థలంలో చూపించిన నటన ముందు తేలిపోయారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే జీ సినీ అవార్డ్స్లో mega power star Ram Charan కి ఉత్తమ నటుడి అవార్డు వరించింది. ఇంతేకాకుండా సౌత్ ఇండియాలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే ఫిలింఫేర్, సైమా, ఐఫా వంటి అవార్డులు కూడా Ram Charan కి వరించే అవకాశాలు ఉన్నాయి. కేవలం పన్నెండు సినిమాలు మాత్రమే చేసిన Ram Charan కి ఇప్పటికే రెండు ఫిలింఫేర్ అవార్డులు వచ్చాయి. ఇప్పుడు రంగస్థలం వంటి చిత్రంతో మరో ఫిలింఫేర్ అవార్డు Ram Charan ఖాతాలో రానుంది. అతి తక్కువ సినిమాలతో ఎక్కువ అవార్డులను గెలుచుకున్న Ram Charan చరిత్ర సృష్టించబోతున్నాడు. అయితే Ram Charan ప్రస్తుతం రాజమౌళి తెరకెక్కిస్తున్న త్రిబుల్ ఆర్ చిత్ర షూటింగ్ లో క్షణం కూడా తీరిక లేకుండా గడుపుతున్నారు. ఇప్పటికే మొదటి షెడ్యూల్ ని పూర్తి చేసుకున్న ఈ చిత్రం రెండవ షెడ్యూల్ ని కూడా ఇటీవలే ప్రారంభించుకుంది. Ram Charan ఎన్టీఆర్ మీద కీలక సన్నివేశాలను అల్యూమినియం ఫ్యాక్టరీలో తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన ఇతర వివరాలేవి కూడా రాజమౌళి బయటకు రానివ్వకుండా ఎంతో గోప్యంగా ఉంచుతున్నారు. అయితే ఈ చిత్రానికి టైటిల్ గా రామ రావణ రాజ్యం అనే పేరు పరిశీలిస్తున్నారట. బ్రిటిష్ కాలం నాటి కథతో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో Ram Charan పోలీసుగా, ఎన్టీఆర్ దొంగగా కనిపించనున్నారట. సుమారు మూడు వందల కోట్ల రూపాయలతో డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ చిత్రానికి ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు.
TELUGU సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.